తెనాలి 27 కిలోమీటర్లు ఉందండి గుంటూరు నుంచి. సో మీకు మోడల్స్ చూపించడానికి నేను గుంటూరు నుంచి తెనాలి వెళ్తున్నాను. ఆ వీడియోని ఫుల్గా చూడండి. మీకు వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అనేది కొట్టండి. సో జర్నీ అనేది స్టార్ట్ చేశాను. ఇంకా మీలో ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో ఆల్మోస్ట్ వచ్చేసాము. ఇంకా తెనాలి 15 కిలోమీటర్లు అయితే ఉంది. ఓకే, తెనాలి అయితే వచ్చేసామండి. తెనాలి బ్రిడ్జి అయితే వచ్చేసరికి లేఅవుట్కి వెళ్ళే రోడ్డు చూసారా ఎలా ఉందో. జగనన్న ఇల్లులు అయితే ఇచ్చాడు కానీ రోడ్లు మాత్రం బాగు చేయట్లేదు. ఎవరైనా పనులు చేసుకునే వాళ్ళకి ఇలా రోడ్లు ఉంటే చాలా కష్టం. అస్సలకి బండి అస్సలు డిగ్గు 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 అని సౌండ్ వస్తుంది. ఫైనల్గా లేఅవుట్కి అయితే వచ్చేసాను. సో లోపలికి వెళ్ళేసి మీకు మోడల్స్ చూపిస్తాను. One by one one by one models అనేది నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. వీడియో మొత్తాన్ని స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో ఫ్రెండ్స్, నేను మీ గోల్డెన్ వంశీ. మీరు చూస్తున్నారు Dwaraka Flick Creation. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా ఎంత బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి సెంటు స్థలంలో కట్టిన హౌస్ మోడల్. ఈ ఊరు వచ్చేసరికి పెదరా ఊరండి. తెనాలిలో వాళ్ళందరికీ సెంటు స్థలం అయితే ఇక్కడ ఇచ్చారు, పెదరా ఊర్లో ఇచ్చారు. చాలా బాగా కట్టుకున్నారు. సో నేను మొదటి వీడియో ఇది. నేను ఒక 4-5 మోడల్స్ అయితే ఇక్కడ తెనాలిలో నేను కలెక్ట్ చేశాను. ఆ వీడియోస్ అనేది వరుసగా పెడతాను. సో మనం చూసుకున్నట్టయితే బయట ఎలివేషన్ చూడండి, చాలా బాగా ఇచ్చుకున్నారు వీళ్ళు. ఇక్కడ స్టోన్స్ అనేది మనకి టైల్స్ ఉంటుంది కదా, సో అది ఇది ఒక మోడల్స్ ఇప్పుడు రీసెంట్గా వస్తున్నాయి. సో మీరు బయట చూసుకున్నట్టయితే ఎలివేషన్ చూడండి ఒకసారి. సో వీళ్ళంతా సెంటు స్థలం, ఇది కేవలం సెంటు స్థలంలోనే ఇంత ఎలివేషన్ అనేది చాలా గ్రాండ్గా ఇచ్చుకున్నారు వీళ్ళు. ఈ మోడల్ వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేసింగ్, తూర్పు ఫేసింగ్ అండి. అలానే ఎవరైతే ఈ ఇంటి ఓనర్స్ ఉన్నారో వాళ్ళ నేమ్స్, వాళ్ళకి గవర్నమెంట్ ఎంత అమౌంట్ వేసింది అనేది కూడా ఉంటుంది. పెదరా ఊరు లేఅవుట్ ఇది వచ్చేసరికి బాగానే హైట్ బాగానే పెట్టుకున్నారు వీళ్ళు. దాదాపు కింద రోడ్డు నుంచి దాదాపు 4 అడుగులు అయితే వీళ్ళు పైకి అయితే వేయించుకున్నారు. సో స్టెప్స్ కూడా 5 స్టెప్స్ అయితే వచ్చినాయి వీళ్ళకి. ఇటు చూసుకున్నట్టయితే ఇక్కడ బోర్ అయితే వేయించుకున్నారు. మొత్తం ఫ్రంట్ వచ్చేసరికి 5 అడుగులు అయితే వీళ్ళు వదులుకున్నారు. ఇటు పక్క వచ్చేసరికి 2.5 అడుగులు అయితే వదులుకున్నారు వీళ్ళు. సో అక్కడ ఒక బాత్రూమ్ పెట్టుకున్నారు. ఒకసారి చూద్దాం, దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఓకే, కేవలం 2.5 అడుగుల్లో వీళ్ళు ఒక బాత్రూమ్ అయితే, చిన్న బాత్రూమ్ అనేది పెట్టుకున్నారు.
వీళ్ళు స్టెప్స్ కింద కూడా ఒక బాత్రూమ్ పెట్టుకున్నారు. బయటే 2 బాత్రూమ్ అనేది నాకు తెలిసి వేస్ట్. ఏదైనా అటాచ్డ్ బాత్రూమ్ ట్రై చేసి ఉంటే బాగుండేది, ఇంకా వాళ్ళ ఇష్టం అది. ఇక్కడ వచ్చేసరికి ఒక బాత్రూమ్ పెట్టు, స్టెప్స్ కింద బాత్రూమ్ ఒకటి పెట్టుకున్నారు. స్టెప్స్ కూడా చాలా విశాలంగా ఇచ్చుకున్నారు. ఎందుకంటే దాదాపు ఈ 5 అడుగుల్లో ఈ 2.5 అడుగులు స్టెప్స్కి ఇచ్చారు, ఇంకో 2.5 అడుగులు బాత్రూమ్కి అయితే వదులుకున్నారు. సో అక్కడ లోపలికి వెళ్ళాకే స్పేస్ కలిసి వచ్చింది వాళ్ళకి. సో బాత్రూమ్ బాగానే ఉంది, స్పేస్ అనేది బాగానే ఉంది. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఓకే, కొంచెం వర్క్ జరుగుతుంది. మనం ఇటు చూసుకున్నట్టయితే ఇక్కడ మొత్తం వీళ్ళు టీవీ స్టాండ్ సంబంధించిన కబోర్డ్స్ చూడండి, చాలా పెద్దగా చేయించుకున్నారు, చాలా నీట్గా చేయించుకున్నారు. పైన సీలింగ్ కూడా చేయించుకున్నారు. కలర్స్ మొత్తం వేసిన తర్వాత చాలా నీట్గా వస్తుంది. హాల్ వర్క్ అయితే వీళ్ళు చాలా బాగా చేయించుకున్నారు. ఆ బెడ్రూమ్ కూడా వెళ్ళి చూద్దాం. సో హాల్ చూడండి, టీవీ స్టాండ్ అయితే చాలా బాగుంది. అలానే ఇటు చూసుకున్నట్టయితే మనకి చూడండి, ఇక్కడ మనకి కిచెన్లోకి వెళ్ళేటప్పుడు వాల్స్ ఉంటాయి కదా, చాలామంది చాలా డిజైన్స్గా పెట్టుకుంటారు. నార్మల్ కొంతమంది నార్మల్ చేయించుకుంటారు. బట్ వీళ్ళు చూడండి, ఇక్కడ ఒక సపరేట్ ఒక లుకింగ్ వచ్చేటట్టు హాల్లోంచి గుమ్మము వస్తుంది. నార్మల్గా అందరూ గుమ్మం పెట్టుకుంటున్నారు, దాని బదులు వీళ్ళు కొంచెం స్టైల్గా అనేది ఇలా అనేది సెట్ చేసుకున్నారు. బాగుంది, చాలా బాగుంది. అలానే ఇంకా కిచెన్ చూసుకున్నట్టయితే ఇదంతా కిచెన్ అండి. షింక్ పెట్టుకున్నారు, కిందంతా కబోర్డ్స్ పోయించుకున్నారు. అండ్ పైన కూడా ఎక్కువగా కాకుండా సింపుల్గానే పైన కూడా సింపుల్గానే పోయించుకున్నారు. పైన కూడా సీలింగ్ కూడా చేయించినట్టున్నారు, పైన సీలింగ్ కూడా చేయించారు. అండ్ లైట్స్ కూడా సీలింగ్కి లైట్లు కూడా పెట్టుకున్నారు. చాలా బాగుంది. అండ్ మనకి హెయిర్ ఎక్కువ బయట లోపల గాలి బయటికి రావడానికి, బయట గాలి లోపలికి వెళ్ళడానికి పైన హెయిర్ కండిషన్ కూడా అయితే పెట్టుకున్నారు. కిచెన్ బాగానే ఉంది. ఒకసారి మనం బెడ్రూమ్లో కూడా వెళ్ళి చూసి వద్దాం. ఓకే, ఇది వచ్చేసరికి మొత్తం బెడ్రూమ్ అండి. ఫస్ట్ మనం ఒకసారి డోర్ చూద్దాం. ఆ డోరు నాకు ఎందుకో నచ్చింది, బాగుంది. డోర్ అయితే మంచిగా ఉంది, క్లాస్ లుక్ వచ్చేసింది.
బెడ్రూమ్ డోర్ అయితే బాగుంది. అలానే ఇంకా ఇటు సైడ్ చూసుకున్నట్టయితే మనకి ఉత్తరం సైడ్ ఒక కిటికీ అయితే పెట్టారు. అలానే ఆ పైన సీలింగ్ అనేది చేయించారు, ప్లెయిన్ సీలింగ్. ఓకే, లైట్లు కూడా సీలింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయినాక లైట్లు పెడితే ఆ బెడ్రూమ్లో కూడా బాగుంటుంది. కబోర్డ్స్ కూడా ఎక్కువ పోయించలేదు, సింపుల్గా పోయించుకున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరొక వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. ఇలాంటి మంచి మంచి మోడల్స్ మీకు పెడుతూనే ఉంటాను. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే నా వీడియోని లైక్ చేయండి. అలానే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్.